Hello everyone, welcome to my channel A Talks and Cooking. ఇంతకుముందు వీడియోలో కూడా నేను గ్లాస్ జార్స్ అన్బాక్సింగ్ రివ్యూ చూపించానండి. ఆ క్వాలిటీ నచ్చిన తర్వాత నేను మళ్ళీ వేరే సెట్ పెట్టాలని చెప్పేసి మళ్ళీ వేరే సెట్ పెట్టాను అనమాట. సో వాటిని కూడా నేను చూపిస్తున్నానండి. ఒకవేళ ఎవరైనా వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి. Three piece glass bowl set వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా టాప్ నచ్చిందనమాట. సో ప్యాకేజింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. అసలు ఏమీ బ్రేక్ అవ్వకపోకుండా క్వాలిటీ అనేది చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి లిడ్ అనేది ప్లాస్టిక్ వచ్చిందనమాట. దానికి చిన్న లిడ్ లాంటిది వచ్చిందనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సో ఇవి వచ్చేసి thousand M L, six hundred M L and three hundred M L quantity పడుతుంది అనమాట. థౌజండ్ ఎంఎల్ అనేది కొంచెం చిన్నగా ఉన్నాయని అనిపించింది, కానీ క్వాలిటీ అయితే ఈ ప్రైస్కి చాలా బాగా వచ్చాయని చెప్పాలండి. ఇవి నేను తీసుకున్నప్పుడు ఫోర్ ఎయిటీ ఆ రేంజ్ పడిందండి. ఇప్పుడైతే ఫైవ్ సిక్స్టీ ఉంది. సో మీరు ప్రైస్ డ్రాప్ అయిన తర్వాత మీరు తీసుకుంటే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ప్రీవియస్ వీడియోలో చేసి పెట్టానండి, దాంట్లో నేను తీసుకున్న సైజెస్ కూడా చూపించాను. మీరు ఎవరైనా వీడియో చూడకపోతే అది కూడా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవే గ్లాస్ వేర్ మనం మార్కెట్లో తీసుకోవాలంటే చాలా కాస్ట్ చెప్తారండి. సో ఇవి మనం గిఫ్ట్ సెట్ లాగా ఇవ్వచ్చు, లేదంటే డైనింగ్ సెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మైక్రోవేవ్ ఓవెన్లోకి కూడా బాగా యూజ్ అవుతున్నాయండి. దీన్నే మనం స్టోర్ చేసుకోవచ్చు, రిఫ్రిజ్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీన్ని హీట్ చేసుకోవడానికి కూడా ఓవెన్లో యూజ్ చేసుకోవచ్చు. సో అన్ని రకాలుగా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా ఇవి వచ్చేసి సిక్స్ పీసెస్ జార్స్ అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి మనం పికిల్స్ వేసుకోవడానికి కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా తక్కువ క్వాంటిటీస్ ఉండడానికి నేను సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేలాగా తీసుకున్నాను అనమాట. ఇవి కూడా చాలా బాగా వచ్చాయండి క్వాలిటీ. ఇంకా ప్యాకేజింగ్ అనేది చాలా బాగా ఇచ్చారండి. అసలు ఏమీ బ్రేక్ అయిపోకుండా. నేను తీసుకున్న ఈ సెట్స్ అన్నీ కూడా ఏ దేంట్లోనూ కూడా బ్రేక్ అవ్వలేదండి. చాలా బాగా అంటే బాగా వచ్చాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. లిడ్ కూడా చాలా టైట్గా ఉందన్నమాట, లీక్ అవ్వకుండా. ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుందని చేస్తున్నానండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీస్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.